Janasena అధినేత మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్న వాటి మీద విమర్శలు చేస్తున్నందుకు, ప్రశ్నలు సంధిస్తున్నందుకు ప్రకాష్ రాజ్ మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఆయన అభిమానులనండి, ఆ పార్టీ వాళ్ళనండి. ప్రకాష్ రాజ్ ఏదో అనవసరమైన విషయం చేస్తున్నట్టు, వివాదాన్ని పెంచుతున్నట్టు. పవన్ కళ్యాణ్ గారేమో దేశంలో ఉన్న పార్టీలన్నింటినీ, లౌకికవాదులందరినీ కుహన లౌకికవాదులని, లేకపోతే ఒక మతానికే లోబడిపోతారని రకరకాల వ్యాఖ్యలు చేశారు. అవన్నీ ఓకే అంట. కానీ ఇది ఎట్లా అండి, ఏంటి సనాతన ధర్మము, సమధర్మం కావాలి కదా, ఈ పద్ధతిలో మాట్లాడే వాళ్ళదే తప్పంట మాలాంటి వాళ్ళదే. ప్రకాష్ రాజ్ ఎప్పటికప్పుడు కొన్ని ప్రశ్నలు పెడుతున్నారు. ఏంటి అసలు, ఎందుకు చేస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఇది మన విధానానికి వ్యతిరేకం కదా ఈ పద్ధతిలో. ఆయన విదేశాల్లో ఉన్నాను, వచ్చారు, వచ్చిన తర్వాత జస్ట్ ఆస్కింగ్ అని ప్రశ్నలు ఇంకా పెడుతున్నారు, నడుస్తూ ఉంది. కానీ తమిళనాడులో ఉప ముఖ్యమంత్రిగా ఉదయనిధి స్టాలిన్ ఆయనకు ఇంకా కొంచెం ఒక మెట్టు పదోన్నతి కల్పించాడు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి స్టాలిన్. ఆ తర్వాత ఆయన ఆధ్వర్యంలో నిన్న ఒక ఎంపీ రాసిన 5 పుస్తకాల ఆవిష్కరణ జరిగింది. దానికి ప్రకాష్ రాజ్ వెళ్ళారు. అక్కడ ఆయన మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రిగా మీరు సమానత్వం ఉండాలి అన్ని మతాల మధ్య అని మీరు చెప్తున్నారు, కానీ ఇంకో ఉప ముఖ్యమంత్రి ఏమో సనాతన ధర్మాన్నే పట్టుకొని ప్రధానంగా ప్రచారం చేస్తున్నారు అన్న పద్ధతిలో అన్నారు. ఆ తర్వాత దీని మీద ఆయన ప్రశ్నలు కూడా పెట్టారు. ఇంకేముంది, మళ్ళీ దాడి. అంటే అసలు ప్రకాష్ రాజ్ ఎందుకు చేయాలి పని కట్టుకోనండి. తమాషా ఏమంటే రాజకీయంగా కానీ, సాంస్కృతికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ ఆయన లేవనెత్తిన ప్రశ్నలకు జవాబు చెప్పడం వేరు. కానీ ఇప్పుడు సినిమా రూట్లో వచ్చారు. ఈరోజు ఒక నిర్మాత వినోద్ కుమార్, ఆయనతో ఒక కౌంటర్, ఆయన మళ్ళీ జస్ట్ ఆస్కింగ్ అని ఆయనతో పెట్టిస్తున్నారు ఈరోజు. ఏమని అంటే, మీరు అసలు మీకు ధర్మం ఉందా, మీ వల్ల నాకు కోటి రూపాయల నష్టం వచ్చింది, మీరు 2 సార్లు చెప్పకుండా పోయారు, నా సినిమా ఉంటూ వేరే సినిమాలోకి వెళ్ళారు, ఇలాంటివన్నీ ఆయన పెడుతున్నారు. ఒకటి వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఆ నిర్మాతకు పవన్ కళ్యాణ్కి ఏదైనా ఉంటే వాళ్ళు చూసుకోవాలి. దానికి ఈ రాజకీయమైన రాజ్యాంగపరమైన ఈ చర్చకు సంబంధం ఏంటి? సరిగ్గా ఇన్ని రోజులు ఊరుకుండి ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, తమ అక్కడికి వెళ్ళి ప్రకాష్ రాజ్ మాట్లాడాడు కాబట్టి. అంటే ఈ చర్చ వాళ్ళకి చాలా కష్టంగా కోపంగా ఉంది అనేది అర్థమవుతుంది. మన తెలుగు మీడియాలో కూడా కొంతమందికి ఇది ఈ లక్షణమే కనిపిస్తూ ఉంది. కానీ ఇదేమాత్రం మంచిది కాదు. నిజానికి నేను ఇందాకే షిర్డీ సాయిబాబా మీద ఎలా ఇప్పుడు ఆయన తొలగింపులు ఇట్లాంటివి జరుగుతున్నాయో ఒకటి చేశారు. ఇంకొకటి మీరు చూడండి, అసలు దేశంలో ఒకసారి అసహన రాజకీయాలు ఇలా పెరుగుతున్న పరిస్థితుల్లో ఎవరైనా సామరస్యం కోరుకునే వాళ్ళు ఏం చేయాలండి?
కానీ పెంచుతున్నారు. యోగి నర్సింగానంద్ అని ఒక ఆయన ఉన్నాడు. ఘజియాబాద్లో దిష్నాదేవి గుడి దగ్గర ఆయన ఉంటారు, మాట్లాడుతుంటారు. అనేక సార్లు ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. 2022లో ఒకసారి ఆయన మాటల మీద చాలా ప్రజ్వలన జరిగితే చర్య తీసుకోవాల్సింది. ఇప్పుడు మళ్ళీ ఆయన నిన్న మాట్లాడారు. ఆ మాట్లాడడం ఏంటి, దిష్టి బొమ్మలే మీరు తగలబెట్టాల్సి వస్తే ఇలా కాదు అది తగలబెట్టాలని చెప్తూ మహమ్మద్ ప్రవక్త పేరు ఆయన ప్రస్తావించారు అని మీడియాలో కథనాలు వచ్చినవే ఇవి ప్రముఖ పత్రికల్లో. ఇవి దేనికి దారితీస్తాయి? దీంతో వెంటనే ఉత్తరప్రదేశ్లో చుట్టుపక్కల ఉద్రిక్తతలు, నిరసన ప్రదర్శనలు ఇవన్నీ అన్ని పార్టీలు ఆయన్ను ఖండించాయి. ఆ తర్వాత మాయావతి కానీ సమాజ్వాదీ పార్టీ నాయకులు కానీ ఖండించారు. నిజానికి షిర్డీ సాయిబాబా విషయంలో కూడా సమాజ్వాదీ పార్టీ నాయకులు, మహారాష్ట్రలో ఉన్న వివిధ పార్టీల నాయకులు ఖండించారు. ఇప్పుడు ఈ నర్సింగానంద మీద కేసు పెట్టాలని తెలంగాణలో అసదుద్దీన్ ఓవైసీ ఇంకా ఇతర పార్టీల వాళ్ళు అడిగారు. ఆయన మీద పోలీసులు కేసు కూడా పెట్టారు, వాళ్ళ పార్టీ వాళ్ళే అయినప్పటికీ కూడా, వాళ్ళ ప్రభుత్వం అయినప్పటికీ కూడా. అంటే అంత భరించలేని స్థితికి వచ్చింది. ఒక్కసారి ఈ మతాలు, ఆ మతం ఈ మతము, దేవుళ్ళు, దీన్ని వివాదాస్పదం చేశాక పరిణామాలు ఇలాగే ఉంటాయి. వీటిని సరిదిద్దుకోవడానికి ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు చెప్పే మాటలు ఉపయోగపడతాయి. కానీ వాళ్ళ మీద దాడి చేస్తే ఉపయోగం, దానివల్ల జరిగేదే ఉంది. చర్చను ఏదో నోరు నొక్కేయాలని, దాన్ని అక్కడికి తొక్కేయాలని అనుకోవటం చాలా పొరపాటు. వినోద్ కుమార్ లాంటి నిర్మాతలకు ఆయనతో పేచీ ఉంటే కోర్టులో కేసు వేయండి, నష్టపరిహారం అడగండి, అంతేకాని దాన్ని దీన్ని కలగపులగం చేయడం వల్ల ఉపయోగం లేదు. అలాగే కొంతమంది చిన్న చిన్న నిర్మాతలు, టీవీలో కనపడే వాళ్ళు కూడా ప్రకాష్ రాజ్ మీద విషం కక్కుతున్నారు. ఇది నిలబడదు. ప్రకాష్ రాజ్ వ్యక్తిగతంగా ఎవరిని ఏమనలేదు, ఆయన కేవలం సబ్జెక్ట్ మటుకే ట్వీట్ చేస్తూ ఉన్నారు. సబ్జెక్ట్తో ఆయన ఎదుర్కోవచ్చు.